సర్వాధార సుప్రతిష్ఠ సదరూపధారిణి అష్టమూర్తి రజాజైత్రి లోకయాత్రా విదాయిని ఏకాకిని భూమరూపా నిర్ద్వైత ద్వైత వర్జిత అన్నదా వసుధా వృద్ధ బ్రహ్మాత్మైక స్వరూపిణి బృహతే బ్రాహ్మణి బ్రహ్మే బ్రహ్మానంద బలిప్రియ వాచారూప బృహత్సేన భావా భావ వివర్జిత సుఖారాజ్య శుభకరి శోభనా సులభాగతి రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజకృప రాజపీఠ నివేశిత నిజాశ్రిత రాజ్యలక్ష్మి కోశనాథ చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధా సాగర మేఖల దీక్షితా దైత్య శమని సర్వలోక వశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయీ గుహాంబా గుహ్య రూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదాశివ పతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి కురుమండల రూపిణి కులోత్తీర్ణ భగారాజ్య మాయా మధుమతి మహి గణాంబ గుహ్యకా రాజ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేశి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని చిత్కలానంద కలికా ప్రేమ రూపా ప్రియంకరి నామపారాయణ ప్రీతానంది విద్యానటేశ్వరి సర్వతలంభవే మృత్యుదారు కుటారిక మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసన అపర్ణా చండికా చండముండాసుర నిషూదిని చరాచరాత్మికా సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గదాత్రి సుభగా త్ర్యంబకా త్రిగుణాత్మిక స్వర్గాపవర్గద శుద్ధ జపా పుష్ప నివాకృతి ఓజోవతి దుర్జరా యజ్ఞరూపా ప్రియవ్రత దురారాధ్య దురాదర్శ పాటలే కుసుమ ప్రియ.